పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదెలు వచ్చేసి రెండు కూడా అమ్మకానికి కలవు. ఈ గేదె వచ్చేసి 1 or 2 డేస్లో డెలివరీ అవుతుంది. ఇది మాత్రం ఇంకా 15 నుంచి 20 రోజులు టైం పడుతుందండి. గేదె క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. అయితే ఇవి ఎన్నో ఈత, ఎన్ని లీటర్ పాలిస్తాయి, ఇవి ఎక్కడ ఉన్నాయి, వీటి ధర ఎంత, ఇటువంటి పూర్తి వివరాలు మనం యూట్యూబ్లో చేయడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. గేదె మాత్రం చాలా బాగున్నాయండి. ఎండాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. అయినప్పటికీ గేదెలు మాత్రం మనం చెక్ చేసుకున్న తర్వాతనే గేదెలను కొనాలి. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, గేదెను కూడా ఇప్పి చూపిస్తాను. ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు డైరెక్ట్ గేదె దగ్గరికి వచ్చి మీరు అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఎందుకంటే మా యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే మేము ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తాం. కాబట్టి మీరు ఖచ్చితంగా లైవ్లోకి వెళ్ళి గేదె దగ్గరికి వెళ్ళి చూసి మీకు అన్ని విధాలుగా ఓకే అయితేనే గేదెని తీసుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గేదె వచ్చేసి ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత అండి. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, పొదుగు క్వాలిటీ ఎందు. ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత. ఈ గేదె డెలివరీ కావడానికి 1 or 2 డేస్లో 1-2 రోజుల్లో డెలివరీ అవుతుంది అంతేను. గేదెను చూసుకోవచ్చు మీరు, మంచి పాలిచ్చే గేదెనండి, చూసుకోవచ్చు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు ఒక రోజుకు 8 లీటర్లు గ్యారంటీ అంటున్నారు. కావాలంటే గేదెను కూడా ఇప్పి చూపిస్తాం చూడండి, చూసుకోవచ్చు. గేదె బాడీ పర్సనాలిటీ కానీ పొదుగు కానీ 4 రూములు కానీ కరెక్ట్గానే ఉన్నాయి. గేదె కూడా క్వాలిటీ బాగానే ఉంది. ఎప్పుడైనా సరే గేదెను కొనాలనుకున్నప్పుడు డైరెక్ట్ ఖచ్చితంగా లైవ్లోకి వెళ్ళి మీకు అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. అయితే ఇప్పుడు చూపిస్తాం చూడండి. ఇప్పుడు చూసుకోవచ్చు, క్వాలిటీ మాత్రం ఖచ్చితంగా రెండో ఈత అని చెప్తున్నారు రైతు. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ మాత్రం బాగుంది చూడండి. క్వాలిటీ బాడీ పర్సనాలిటీ కూడా బాగుంది, పొదుగు క్వాలిటీ కూడా బాగుంది. అలాగే గేదె కొమ్ము క్వాలిటీ, రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. మీకు టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. గేదె పొదుగు కూడా చూసుకోవచ్చు అండి. దీని ధర విషయానికి వచ్చేసి మనకు రైతు 82,000కి చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదు. మనకి ఎప్పుడైనా సరే గేదె నచ్చినట్లయితే మనం గేదె దగ్గరికి వెళ్ళి చూసి అన్ని విధాలుగా ఓకే అయితేనే మనం బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. ఖచ్చితంగా బార్కనింగ్ అయితే ఉంటుందండి. మనం బేరం ఆడుకుంటే రేటు తగ్గించుకోవచ్చు. ఎండాకాలం సీజన్ కాబట్టి కొంచెం రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. రేట్లు ఎక్కువగా ఉన్నా సరే పాలు మాత్రం ఇస్తాయని చెప్తున్నారు. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. మరో గేదె ఉందని చెప్పాను కదా, అది ఇదేనండి. ఇది వచ్చేసి మూడో ఈత. ఇప్పుడు డెలివరీ అయితే మూడో ఈత అండి. చూసుకోవచ్చు క్వాలిటీ.
అయితే మేత సరిగ్గా లేకపోవడం వల్ల కొంచెం వీక్గా ఉన్నాయి. మనం మంచి మేత వేసుకొని మంచిగా ఫీడింగ్ వేసుకొని మేపుకుంటే మాత్రం అధిక మోతాదులో పాలిచ్చే అవకాశం ఉంది. చూసుకోవచ్చు క్వాలిటీ ఏందో మీరు. ఇదైతే రైతు అయితే మనకు మూడో ఈత అని చెప్తున్నారు. దీని ధర విషయానికి వచ్చేసి 80,000గా చెప్తున్నారండి. ఇది కూడా రోజుకు 4 లీటర్లు పాలిస్తుందని చెప్తున్నారు. ఉదయం 4, సాయంత్రం 4, రోజుకు 8 లీటర్లు గ్యారెంటీ అంటున్నారు. ఇది డెలివరీ కావడానికి ఇంకా 15 నుంచి 20 రోజులు టైం పడుతుందని చెప్తున్నారండి. రెండు గేదెలు తీసుకున్నట్లయితే కొంచెం రేట్ తగ్గించేస్తాము ఒకే రైతు తీసుకున్నట్లయితే అంటున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే, మీకు ఏదైనా గేదెలు కావాలన్నా సరే మా అడ్రస్కి వచ్చారంటే, మాకు ఫోన్ చేశారంటే మీ గేదెలు చూపిస్తాం. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. మా ఫోన్ నెంబర్ కింద టైటిల్లో ఇస్తాము, మా యూట్యూబ్ ఛానల్ నెంబర్. మీకు ఏదైనా సరే గేదెలు కావాలనుకున్నా సరే మమ్మల్ని సంప్రదించినట్లయితే మీకు 10 గేదెలు చూపిస్తాం. మీకు ఏది నచ్చినట్లయితే అది తీసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి రెండు గేదెలు కూడా అమ్మకానికి కలవు. మీరు చూసుకోవచ్చు, అన్ని విధాలుగా మేము చెప్పడం జరిగింది. అయితే ఈ గేదెలు ఎలా ఉన్నాయి, వీటికి ఎంత ధర పెట్టచ్చు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసుకోవచ్చు మీరు గేదెలందు. ఇది 1 or 2 డేస్లో డెలివరీ అవుతుంది. Please subscribe my YouTube channel.